హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను మీ శైలు. నేను ఈరోజు ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకునే మ్యాంగో డిలైట్ అయితే చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా మామిడికాయ తీసుకుని ఇలా పేస్ట్లా మిక్సీలో వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకుని కొంచెం చల్లటి పాలు కూడా యాడ్ చేసుకుని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక గ్లాస్ పాలు కూడా యాడ్ చేసుకుని మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. పాలు పొంగొచ్చిన తర్వాత ముందుగా కలుపుకున్న కస్టర్డ్ పాలను కూడా ఇక్కడ యాడ్ చేసుకుని ఫ్లేమ్ లోలో పెట్టుకుని దగ్గరికి వచ్చే వరకు, కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ని తీసుకుని సైడ్స్ కట్ చేసుకుని ఒక ప్లేట్లో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ క్రీము అలాగే మ్యాంగో పేస్ట్ 1 బై 1 లేయర్గా వేసుకోవాలి. మ్యాంగో పేస్ట్ కూడా లేయర్లో వేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని ఇంకొక లేయర్ బ్రెడ్ పెట్టుకుని మళ్ళీ కస్టర్డ్ క్రీము అలాగే మ్యాంగో పేస్ట్ వేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని లాస్ట్లో ఒక మామిడికాయ ముక్క మధ్యలో పెట్టుకుని కొంచెం కుంకుమ పువ్వుతో గార్నిషింగ్ చేసుకుని 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. దీన్ని చల్లగా తింటే బాగుంటుంది. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో తర్వాత కట్ చేసుకుని చల్లగా సర్వ్ చేసుకుంటే మ్యాంగో డిలైట్ ఎంతో టేస్టీగా సింపుల్గా అయితే ప్రిపేర్ అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.